ఆగు కన్నయ్య
అని గట్టిగా అరిచింది శకుంతల. ఆమె అరుపుకి ఎవ్వరికీ కనిపించకుండా అరుణ్ చేతిని మైథిలి గట్టిగా పట్టుకుంటే అతను మాత్రం చాలా కూల్గా ఉన్నాడు.
ఏమైందమ్మా? ఏమైందని అంత కూల్గా అడుగుతావేంటరుణ్? ఆ అమ్మాయిని చెప్పా పెట్టకుండా ఎలా ఇంటికి తీసుకొచ్చావు? అత్తయ్య పర్మిషన్ అవసరం లేదనుకున్నావా? వాడి భార్యను వాడు వాళ్ళింటికి వెళ్ళి తీసుకొచ్చాడు. పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరమేంటి? అదేంటి మావయ్య గారు అలా మాట్లాడుతున్నారు? అత్తయ్యకి గాయం చేసినందువల్లే కదా తనని ఇంట్లో నుండి పంపించారు. మరి అత్తయ్య క్షమించానని చెప్పకుండానే ఎలా ఇంటికి తీసుకొచ్చేస్తారు? అది తప్పు కదా. జరిగిందేంటో మీరు మర్చిపోయినట్టున్నారు అల్లుడు గారు. తప్పు చేసింది మైథిలి కాదు, తను కేవలం పొరపాటు మాత్రమే చేసింది. తప్పు చేసింది నా కొడుకు, అంటే నీ బావమర్ది అరుణ్. వాడు మైథిలి మీద చేయి చేసుకుని తప్పు చేసినప్పటికీ అల్లుడు కాబట్టి గట్టిగా ఏం మాట్లాడలేక వాళ్ళ అమ్మాయిని మాత్రమే ఇంటికి తీసుకెళ్లారు మా వియ్యంకులు. ఇప్పుడు అరుణ్ తన తప్పు తెలుసుకున్నాడు, తన భార్యను తెచ్చుకున్నాడు. ఇందులో ఎవరి పర్మిషన్ తీసుకోవాలి? ఎందుకు తీసుకోవాలి? అసలు ఆ అవసరమేంటి?
విజయేంద్ర మాటలకి వినయ్ మాత్రమే కాదు, శకుంతల దగ్గర కూడా సరైన సమాధానం లేకపోవడంతో మౌనంగా ఉండిపోయింది.
మేము లోపలికి రావచ్చా అమ్మా?
అన్నాడు అరుణ్.
అల్లుడు గారు అన్నారని కాదరుణ్, నువ్వు నాతో చెప్పకుండా ఏ పని చేయవు కదా. తనని ఎలా ఇప్పుడు తీసుకొచ్చావు?
తప్పలేదమ్మా. భాస్కర్ మామయ్య చాలా కాలంగా మన ఆఫీస్లోనే వర్క్ చేస్తున్నారు. ఆయన ఎంతో మంచివారు, నిజాయితీ గలవారు. ఆయన కూతురిని ఇలా బాధపెట్టి ఇండైరెక్ట్గా ఆయన్ని కూడా మనసు నొప్పించి అదే ఆఫీస్లో నేను ప్రశాంతంగా వర్క్ చేసుకోలేకపోతున్నాను. ఏదో గిల్టీ ఫీలింగ్ నన్ను వెంటాడుతూనే ఉంది. ఆ ఫీలింగ్ నుండి తప్పించుకోవడానికి తనని తీసుకుని వచ్చాను. మైథిలి కూడా తన పొరపాటుకి నిజాయితీగా బాధపడుతుంది. పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదు కదమ్మా.
అది విని ఏమీ మాట్లాడలేదు శకుంతల.
ఏమైంది మమ్మీ? నేను చేసిన ఈ పని నీకు నచ్చలేదా? ఏదైనా ప్రాబ్లమా?
అలాంటిదేమీ లేదు, ఇక లోపలికి రండి.
తల్లి మాటకు భార్య చేతిని పట్టుకుని గడప లోపల అడుగుపెట్టాడు అరుణ్.
నన్ను క్షమించండి అత్తయ్య, ఇంకెప్పుడు నా వల్ల ఎలాంటి పొరపాటు జరగకుండా జాగ్రత్తగా ఉంటాను.
ఆమె వైపు కోపంగా చూసింది. కాని ఏమీ మాట్లాడలేదు శకుంతల.
పద్మ, ఉషా, ఒకసారి వీళ్ళిద్దరికీ బాగా దిష్టి తీయండమ్మా. ఎంతమంది కళ్ళు పడ్డాయో ఏంటో. పెళ్ళై నెల రోజులు గడిచిందో లేదో, ఎప్పుడూ ఏదో ఒక దూరం వస్తూనే ఉంది ఇద్దరి మధ్య
అని కొంచెం విసుగ్గా అన్నాడు విజయేంద్ర. ఆయన ఇండైరెక్ట్గా తననంటున్నాడని అర్థమైన శకుంతల కుంటుకుంటూనే విసురుగా తన గదిలోకి వెళ్ళిపోయింది. విజయేంద్ర మాటలకు నిజంగానే దిష్టి తీసి మైథిలిని లోపలికి వెళ్ళమని చెప్పారు ఉషా, పద్మ. శకుంతల కోసం ఆమె గదిలోకి వెళ్లాడు వినయ్.
ఆ పిల్ల పీడ మన అరుణ్కి విరగడైపోయిందని మనం సంతోషించినంతసేపు పట్టలేదు కదా అత్తయ్య గారు. మళ్ళీ తిరిగి ఇంట్లో తిష్ట వేయడానికి మీరెందుకని వాళ్ళని ఇంట్లోకి రానిచ్చారు?
అలా చేయకపోతే నా కొడుకు దృష్టిలో నేను చెడ్డగా మిగిలిపోతాను అల్లుడు గారు. అదంతా నాకిష్టం లేదు.
కానీ అది మన అరుణ్ ప్రాణానికన్నా ముఖ్యమైంది కాదు కదా.
అవును, ఆ దరిద్రం నా ఇంటి గడప దాటగానే నా కొడుక్కి పట్టిన శని వదిలిపోయిందని సంతోషపడ్డాను. కానీ తిరిగొచ్చింది. మరేం పర్లేదు, తనని పూర్తిగా శాశ్వతంగా దూరంగా పంపించడానికి మనకు మళ్లీ మళ్లీ అవకాశాలు వస్తూనే ఉంటాయి. ఒకవేళ రాకపోయినా నేను కల్పిస్తాను కదా.
బాగా గుర్తుపెట్టుకోండి అత్తయ్య, ఇప్పటికైతే అరుణ్ అమ్మాయి పట్ల కేవలం బాధ్యతతో, అది కూడా ఆమె తండ్రి కోసం మాత్రమే అన్నట్టుగా ఉన్నాడు. ఒకవేళ వాళ్ళిద్దరి మధ్య ప్రేమ మొదలై భార్యాభర్తల బంధం కూడా మొదలైందంటే ఏం జరుగుతుందో నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా
అని అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు వినయ్. అరుణ్కి పుట్టబోయే బిడ్డ అతని పట్ల మృత్యువవుతాడని చెప్పిన జోగిత్యానంద స్వామి మాటలే పదే పదే ఆమె చెవిలో వినిపిస్తూ ఉంటే ఆందోళనతో ఆమె కళ్లల్లో నీళ్లు నిండుకున్నాయి.
చూసావా మా అమ్మ దగ్గర ఎలా మేనేజ్ చేశాను?
అబ్బో, నేనింకా మీరు చాలా గట్టిగా వాదిస్తారని అనుకున్నాను.
అమ్మతో నేను వాదించడం ఏంటి, నీ పిచ్చి కాకపోతే.
అవునండి, నా భార్య నాతోనే ఉంటుంది, అక్కడెక్కడో ఎందుకుండాలి, నన్ను వదిలేసి ఎందుకుండాలని మీరు గట్టిగా అడుగుతారనుకున్నాను.
నువ్వనుకున్న దాంట్లో తప్పు లేకపోవచ్చు, కానీ నేను అమ్మ ముందెప్పుడూ వాయిస్ రేస్ చేయలేను. మాయ చేసో మరిపించో నాకు కావాల్సింది చేసుకోవడమే కానీ అమ్మను ఎదిరించే ఎత్తుకు ఎదగలేదులే.
మీ మాయల వల్లేనేమో కన్నయ్య అని ఆ కృష్ణుడి పేరు పెట్టుకున్నారు అత్తయ్య.
పేరుకే కృష్ణునయ్యుండొచ్చు కానీ గుణంలో మాత్రం రాముడినే. ఓకే భార్య, ఓకే బాణం.
ఇప్పుడే ఒక విషయం గుర్తొచ్చింది. మీకు నేను అసలు గుర్తులేను కదా, అంటే కాలేజీలో ప్రేమ అలాంటివేమైనా ఉన్నాయా?
ఇందుకు కదూ నిన్ను మట్టి బుర్ర అంది. అవన్నీ అమ్మకు ఇష్టం లేవని తెలిసాక కూడా ఎలా ప్రేమిస్తాననుకున్నావు?
మీరు ఎవరిని ప్రేమించలేదు సరే, మిమ్మల్ని కూడా ఎవరు ప్రేమించలేదా?
అవైతే లెక్కకు మిక్కిలున్నాయిలే, చెప్తే తట్టుకోలేవు. అయినా మీ ఆడాళ్లకు ఇదే మాయరోగం. జీవితం సంసారం ఎంతో హ్యాపీగా ఉన్న టైంలో పాత విషయాలన్నీ తవ్వుతూ ఎక్కడ గొడవ చేద్దామా అని ట్రై చేస్తూ ఉంటారు కదా. ఏం మనశ్శాంతిగా ఉండాలని లేదా?
అదేం లేదు, నేనేదో క్యాజువల్గా అడిగాను. అన్నీ ఒకసారి మాట్లాడుకుని క్లియర్ చేసుకుంటే ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బంది లేకుండా మన కాపురం సాఫీగా సాగిపోతుందని నా ఆలోచన. కావాలంటే మీరు కూడా నన్ను ఇలాంటి ప్రశ్నలు అడగొచ్చు. నేను మీలా నోరేసుకుని పడిపోకుండా చక్కగా సమాధానాలు చెబుతాను.
వాట్? నేను నోరేసుకుని పడిపోయానా? నీకు కొంచెం కూడా నేనంటే భయం లేకుండా పోతుంది
అంటూ అరుణ్ ఒక అడుగు ముందుకు వేయగాని ఆ గదిలోనే తప్పించుకుని పరిగెత్తటం మొదలుపెట్టింది మైథిలి.
మీరు నన్ను పట్టుకోలేరు కన్నయ్య. చక్కగా కిందికి వెళ్ళి మీ అమ్మగారితో ముచ్చట్లు చెప్పుకోండి.
అనవసరంగా నన్ను రెచ్చగొట్టకు, ఆ తర్వాత నువ్వే బాధపడతావు.
రాముడు శాంతి స్వరూపుడు, ఇలా రెచ్చగొట్టగానే రెచ్చిపోరు
కొన్ని విషయాల్లో నేను కృష్ణుడిగా ట్రాన్స్ఫర్ అవుతాను. రెచ్చగొట్టాల్సిన అవసరం లేకుండానే కొంటెతనం బయటపడుతుంది
అని చెబుతూనే మైథిలి చీర చివర కొంగు పట్టుకుని ఆమెను చేజిక్కించుకున్నాడు అరుణ్. ముందుకు అడుగు వేయబోయిన మైథిలి తూలిపడిపోతుంటే బ్యాలెన్స్ కోసం ఆమెను పట్టుకుంటూ తను కూడా బ్యాలెన్స్ తప్పి ఆమెతో సహా బెడ్ మీద పడిపోయాడు అరుణ్. చిన్నపిల్లల రూమంతా పరిగెత్తి వాడిపోయిన తమ మొహాలను చూసుకుంటూ పెద్దగా నవ్వేశారు ఇద్దరు. మొదటిసారి ఆమె స్వచ్ఛమైన నవ్వు చూస్తుంటే అరుణ్ మనసంతా ప్రేమతో నిండిపోవటంతో చాలా ఇష్టంగా ఆమె నుదుటన ముద్దు పెట్టాడు. కళ్ళు మూసుకొని అతని మెడ చుట్టూ చేతులు వేసింది ఆమె.
ఛ, నేనెలా అత్తయ్య ఇచ్చిన వార్నింగ్ గురించి మర్చిపోయాను. ఇప్పుడు అత్తయ్యకు తెలిస్తే నా పరిస్థితి ఏంటి
అని తల పట్టుకుని టెన్షన్ పడుతున్న మైథిలి దగ్గరికి వచ్చాడు అరుణ్.
ఏమైంది అలా ఉన్నావు? ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
నేను టెన్షన్ పడట్లేదు, భయపడుతున్నాను.
భయమా? ఎందుకు?
అంతా మీ వల్లే. మీ వల్లే నాకిప్పుడు భయంగా బాధగా ఉంది.
కాస్త అర్థమయ్యేలా చెప్పొచ్చు కదా. నువ్విలా చెబుతుంటే నాకు అసలేమీ బుర్రకెక్కట్లేదు. నేనేం చేశానిప్పుడు?
రాత్రి మీరు నన్ను మాయ చేశారు.
నువ్వే కదా కన్నయ్య అంటూ ఆట పట్టించావు, అందుకే నేను కన్నయ్యలా మారిపోయాను.
ఇది జోక్ చేసే సిచ్యువేషన్ కాదండి. ఈ విషయం అత్తయ్యకి తెలిస్తే నన్ను ఖచ్చితంగా చంపేస్తారు.
ఇది మరీ బాగుంది. మా అమ్మ ఎందుకలా చేస్తుంది? తను నీ కళ్ళకెలా కనిపిస్తుంది? ప్రతి చిన్న విషయానికి మా అమ్మను దయ్యాన్ని చేయకు.
నేను అత్తయ్య గారిని నెగిటివ్గా చూడట్లేదు, మీకలా చెప్పట్లేదు. నేను ఇంటికి వచ్చిన రెండో రోజు ఆవిడ నాకు చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చారు.
ఏమని వార్నింగ్ ఇచ్చింది?
మీకు దూరంగా ఉండమని చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లోనూ దగ్గరవ్వకూడదని, ముఖ్యంగా శారీరక సంబంధం పెట్టుకోవద్దని చాలా గట్టిగా చెప్పారు. ఒకవేళ అదే కనుక జరిగితే మా అమ్మ నాన్నని చంపేస్తామని కూడా బెదిరించారు.
వాట్? మా అమ్మ అసలు అలా చేయదు. నువ్వు కలకని కన్నవో ఏంటో.
కలకి నిజానికి తేడా తెలియని ఊహల ప్రపంచంలో లేనండి నేను. మీరు నా మాటలు నమ్మట్లేదా?
మా అమ్మ అలా చెప్పిందంటే నేను నమ్మను మైతు. తను కోపంగా ఉంటుంది, నచ్చని మనుషుల్ని ద్వేషిస్తుంది, జాలి దయ లేకుండా ట్రీట్ చేస్తుంది. కానీ చంపేంత కఠినమైన హృదయం కాదు తనది.
ఒట్టేసి చెబుతున్నానండి, అత్తయ్య నన్ను ఇలాగే బెదిరించారు. ఆవిడ మాటలు వెనుకున్న అర్థం మీకు ఇష్టం లేకుండా పెళ్లి జరిగినందువల్ల నన్ను టార్చర్ చేస్తున్నారు అనుకున్నాను నేను.
మేబీ అదే అయ్యుండొచ్చు. అమ్మకు నేనంటే పంచప్రాణాలు కదా. నా బాధకు కారణమైన నీ మీద ఆ కోపమంతా చూపించుండొచ్చు. నువ్వనవసరంగా ఇలాంటి భయాలు పెట్టుకోకు. అమ్మాలా ఏమీ చెయ్యదులే.
లేదు, నాకు ఆ రోజు అత్తయ్య కళ్ళల్లో కోపానికి మించిన మరేదో భావం కనిపించింది. ఖచ్చితంగా ఆ మాటలన్నీ చాలా సీరియస్గా చెప్పారండి. నాకేం చేయాలో అసలేం అర్థం కావటం లేదు. మా అమ్మ నాన్నను ఏం చేయరు కదా
అని కన్నీళ్లతో అడిగింది మైథిలి.
పిచ్చి పట్టింది నీకు. అంత భయంగా ఉంటే మనం కలిసిన విషయం ఎవరికీ తెలియకుండా దాచేస్తే సరిపోతుంది కదా. అయినా ఇది ఎవరికైనా పని కట్టుకుని చెప్పాల్సిన విషయమే ఏంటి? ఇంకొన్ని రోజుల్లో అమ్మలో ఎలాగైనా మార్పు వస్తుంది. ఆ టైంకి ఓ బుల్లి మనవడో మనవరాలను ఆమె చేతికందిస్తే ఇక ఎలాంటి కోపతాపాలు ఉండవులే.
అంతే అంటారా?
అంతే అంతే అంతే. ఇక నా బుర్ర తినక రెస్ట్ తీసుకో.
అమ్మో, పగటిపూట రెస్టా? అత్తయ్య నన్ను చంపేస్తారు. నాకు బయట బోల్డని పనులుంటాయి. నేనెళ్ళి అవి చూసుకుంటాను.
అని భయపడుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోయింది మైథిలి.
అత్తయ్య, ఈరోజు స్వామీజీ దగ్గరికి వెళ్తున్నా మనం.
అదేంటి బాబు ఇంత సడన్గా?
నాకేంటో అరుణ్ గురించి పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. తనకెప్పుడు ఏమవుతుందో అనే భయం కలుగుతుంది. అందుకే ఒకసారి వెళ్ళి స్వామీజీ గారితో మాట్లాడదాం. కొద్ది రోజులు గడిచాయి కాబట్టి ఆయన ఏమైనా పరిష్కారం చెప్తారేమో.
అలాగే బాబు, నాకు కూడా మనసేమీ బాగోలేదు. ఆయనతో మాట్లాడితేనైనా కొంచెం ప్రశాంతంగా ఉంటుందేమో.
అని అంది శకుంతల. దాంతో ఇద్దరూ కలిసి ఎవ్వరికీ చెప్పకుండానే జోగిత్యానంద స్వామి దగ్గరికి వెళ్ళి అప్పటి వరకు జరిగిందంతా ఆయనకి వివరించారు.
సమస్య మన చేయి దాటే సమయం వచ్చింది. ఇప్పుడు ఖచ్చితంగా మీరు ముందడుగు వేయాలి. లేదంటే మీ కొడుకు ప్రాణాలకే ప్రమాదం
అని అన్నాడు జోగిత్యానంద స్వామి.
ఏం చెప్తున్నారు స్వామి మీరు? నేను మీరు చెప్పినట్టుగానే వాళ్ళిద్దరూ దూరంగా ఉండేలా చేశాను. కానీ ఇప్పుడు నా కొడుక్కి ప్రాణాపాయమంటున్నారేంటి? ఏం జరుగుతుంది?
అతని సమయం అస్సలు బాగోలేదు. ఇంతకు ముందు కన్నా మరింతగా చెడింది. బహుశా ఆ అమ్మాయి అతని పక్కన ఉండటం వల్లనేమో. తనని మీరు దూరం చేయలేరని నేను చెప్పాను కదా, అదే జరిగింది. కానీ అరుణ్ ప్రాణాల మీదకి వచ్చింది. వీలైనంత త్వరగా ఇక వాళ్ళిద్దరినీ విడదీయటం చాలా మంచిది. మీ అబ్బాయి ప్రాణాలతో కావాలనుకుంటే ఇద్దరికీ విడాకులిప్పించండి. ఖచ్చితంగా 25 ఏళ్లు నిండిన తర్వాత మరో మంచి జాతకమున్న అమ్మాయితోని అతని పెళ్లి జరిపించండి. అప్పుడు ఎలాంటి సమస్యలు ఉండవు. ఉన్న సమస్యలు, దోషాలు అన్నీ తొలగిపోతాయి.
కానీ అది అంత సులువు కాదు కదా స్వామి. నా భర్త ఆ అమ్మాయి విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. పెళ్లి చేయటం, విడిపోవడం ఇలాంటివి ఆయనకు అస్సలు నచ్చవు. ఒకసారి బంధం ముడిపడిన తర్వాత ఎలాంటి గొడవలొచ్చినా చివరి వరకు కలిసి ఉండాలని ఆయన ఉద్దేశం.
చివరి వరకంటే నీ కొడుకు చివరి శ్వాస వరకా? అదైతే చాలా త్వరలోనే వస్తుందిలే.
లేదు లేదు, మీరలా మాట్లాడకండి. నా బిడ్డ వాడు నా కన్నయ్య. వాడికి ఏమైనా జరిగితే నేను తట్టుకోలేను.
అరుణ్ నవ్వుని, అతని నిండు నూరేళ్ల జీవితాన్ని చూడాలని అనుకుంటే నేను చెప్పినట్టు చేయడం తప్ప నీకు మరో మార్గం లేదు శకుంతల. మీరు చెప్పినట్టే చేస్తాం స్వామి. మా అరుణ్ ప్రాణాల కన్నా మాకింకేది ముఖ్యం కాదు. తన సంతోష జీవితం కోసం మేమేమైనా చేస్తాం. మీరు చెప్పినట్టే వాళ్ళిద్దరినీ పూర్తిగా విడదీస్తాం స్వామి
అని అన్నాడు వినయ్.
ఒక పచ్చని జంటను విడతీయటం తప్పే, కానీ ఇక్కడ పచ్చదనం మాత్రమే లేదు. వాటి చాటున ఎన్నో విషసర్పాలు దాగున్నాయి. ఆ సర్పాలు మీ అబ్బాయి జీవితాన్ని కాటువేయకుండా ఉండాలంటే ఇదొక్కటే మార్గం
అని అన్నాడు స్వామీజీ. అది విని చేతులు జోడించి భారమైన మనసుతో వెనుతిరిగారు ఇద్దరు. ఇంటికి చేరేసరికి పద్మ, ఉష, మైథిలి ముగ్గురు పెరట్లో కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కనిపించడంతో వాళ్లల్లో ఉన్న మైథిలి మొహాన్ని చూడగానే శకుంతల మొహం కోపంతో ఎర్రబడింది.
ఏయ్, కాఫీ తీసుకుని గదిలోకి రా
అని మైథిలిని ఉద్దేశించి చెప్పి రుసరుసా తన గదిలోకి వెళ్ళిపోయింది శకుంతల. అది విని ఒళ్ళు దగ్గర పెట్టుకొని చాలా జాగ్రత్తగా కాఫీ ప్రిపేర్ చేసి రూంలోకి తీసుకెళ్ళింది మైథిలి.
కాఫీ తీసుకోండి అత్తయ్య.
నీ చేత్తో ఇచ్చిన కాఫీ నేను తాగుతానని ఎలా అనుకున్నావే? నీతో మాట్లాడ్డానికే ఇక్కడికి పిలిచాను.
నాతో మాట్లాడాలా? దేని గురించి అత్తయ్య?
అని చాలా భయపడుతూ అడిగింది.
నిన్ను నా కొడుక్కి దూరంగా ఉండమని చెప్పాను కదా. అయినా ఎందుకు మళ్ళీ వాడి చేతనే నిన్నిక్కడికి తీసుకొచ్చేలా చేశావు? నా కొడుకుని నీ వైపు తిప్పుకునేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టావా?
లేదత్తయ్య, నిజంగా నాకంత ధైర్యం లేదు. మీరు మా అమ్మా నాన్నల్ని చంపుతానని చెప్పాక అలా ఎందుకు చేస్తానండి? మీ మాట మీదగానే నాకు భయమేసి మా అమ్మా నాన్నల దగ్గరే ఉండిపోవాలనుకున్నాను. కానీ నేనలా ఉండిపోతే ఊర్లో అందరూ శకుంతల కోడలు తన కొడుకుతో తెగదింపులు చేసుకుందని మాట్లాడుకుంటారని, అలాంటి మాటలు వింటే మీ మనసు నొచ్చుకుంటుంది, పరువు గౌరవం పోతాయని చెప్పే ఆయన నన్ను బలవంతంగా తీసుకొచ్చారు. అప్పటికి నేను రానని చెబుతూనే ఉన్నాను అత్తయ్యగారు. ఆయన నా మాట వినలేదు. మా అమ్మ గౌరవం కన్నా నాకింకేది ముఖ్యం కాదు, నువ్వు రాలేదంటే చంపేస్తానని నన్ను బెదిరించారు. నాకు మరో దారి లేకపోయింది, అందుకే తప్పక వచ్చాను
అని మొత్తమంతా అరుణ్ మీదకు తోసేసింది. తన కొడుకు తన కోసమే ఆలోచించినప్పటికీ ప్రమాదం కొని తెచ్చుకున్నాడని లోలోపలే బాధపడిపోయిన శకుంతల పైకి మాత్రం గంభీరంగానే ఉంది.
ఇదే నీకు చివరిసారి చెప్పడం. నువ్వు నా కొడుక్కి చాలా దూరంగా ఉండాలి. త్వరలోనే మీ ఇద్దరికీ నేను విడాకులిప్పిస్తాను.
అదేంటి అత్తయ్య గారు?
అని బాధగా చూసింది మైథిలి.
లేకపోతే నీ స్థాయి ఏంటి? నిన్ను నా కొడుక్కి భార్యని చేస్తానని, నా ఇంటికి కోడల్ని చేస్తానని ఎలా అనుకున్నావే? నువ్వు నా ఇంటికి పట్టిన దరిద్రానివి, నా కొడుక్కి చుట్టుకున్న శనివి. నిన్ను వాడి జీవితం నుండి పూర్తిగా తరిమేసే వరకు నేను నిద్రపోను. నా కళ్ళు కప్పి నా కొడుకుని మాయ చేయాలని చూశావో ఏం చేస్తానని చెప్పానో మర్చిపోలేదు కదా?
లేదత్తయ్య గారు, నేనలా చేయను. నాకు మా అమ్మ నాన్న ముఖ్యం.
ఆ భయాన్ని మైండ్లో ఉంచుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మసులుకో. నువ్వు నా కొడుక్కి ఎదురుపడటం కూడా నేను చూడకూడదు. పో బయటికి
అని కసిరింది. దాంతో వెంటనే బయటికొచ్చి గుండెల మీద చేయి పెట్టుకుంది మైథిలి.
అత్తయ్యలో ఎలాంటి మార్పు లేదు. ఆవిడ ఇంతకు ముందు కన్నా ఇప్పుడు నా మీద ఇంకా కోపంగా కనిపిస్తున్నారు. ఖచ్చితంగా అన్నంత పని చేసేలాగే నన్ను భయపెడుతున్నారు. ఇంత కఠినంగా ఉన్న అత్తయ్యని ఆయన ఎలా మారుస్తారు? అసలు ఆ మార్పుని నేను చూడగలనా? దేవుడు నా మీద కరుణ చూపిస్తే బాగుండు. ఆయన్ని ఎంత దూరం పెట్టాలని ప్రయత్నించినా తన ప్రేమతో నా ప్రయత్నాలన్నీ వృధా అయిపోయేలా చేస్తున్నారు. ఒకవేళ అత్తయ్య మారకముందే నేను గనక తల్లినైతే నన్ను నా బిడ్డని నిర్దాక్షిణ్యంగా చంపేస్తారనటం అతిశయోక్తి కాదేమో. దేవుడా, నా సమస్యని నువ్వే పరిష్కరించాలి. నాకు అండగా ఉండు స్వామి
అని దేవుడికి దండం పెట్టుకుంటూ దిగులుగా తన గదిలోకి వెళ్ళిపోయింది ఆమె.
ఆయనకు రావడానికి ఇంకా టైం పడుతుందంట వదినా. నాకు నిద్ర వస్తున్నట్టుగా ఉంది, వెళ్ళి పడుకుంటాను.
ఆగు ఉషా, నీకోసం పాలిస్తాను. సరిగ్గా భోజనం చేసినట్టు కనిపించలేదు నువ్వు.
వట్టి పాలు నాకు తాగాలనిపించడం లేదు. బూస్ట్ లేదా హార్లిక్స్ ఏమైనా ఉన్నాయా?
అవన్నీ ఉండాలంటే మన ఇంట్లో పిల్లలుండాలి. అవేమీ లేవు కాబట్టి మీ అన్నయ్యకు ఇష్టమైన బాదం పౌడరుంది. అది కలిపి బాదం మిల్క్ చేసేస్తాను.
అలాగే వదినా, ఇవ్వు.
అది విని గబగబా బాదం మిల్క్ ప్రిపేర్ చేసి ఇచ్చింది పద్మ.
గుడ్ నైట్ వదినా, నేను తాగి పడుకుంటానులే, నువ్వు కూడా వెళ్ళి పడుకో
అని చెప్పి గ్లాస్ని తన రూమ్కి తీసుకెళ్ళింది ఉష. కొద్దిసేపటికి ఆ గదిలోకి వచ్చిన వినయ్కి ఉష బాదం పాలు తాగుతూ కనిపించగానే షాక్తో కళ్ళు పెద్దవయ్యాయి. ఒక్క అడుగులో ఆమెను చేరి గ్లాస్ని చేతి నుండి విసిరిపాడేశాడు అతను. సడన్గా చేతిలో ఉన్న గ్లాస్ మాయమయ్యి నేలమీద పగిలి ముక్కలవ్వటంతో షాక్ అయ్యి వినయ్ వైపు చూసింది ఉష.
ఏంటండి ఇది? ఎందుకు పాలనలా ఉలకబోశారు? రాత్రిపూట పాలనలా నేలపాలు చేయకూడదని తెలీదా మీకు?
అసలు నువ్వెందుకు ఆ పాలని తాగుతున్నావు ఉషా?
అని కోపంగా అడిగాడు వినయ్.
పాలు తాగడంలో వింతేముంది? అదేమైనా నేరమా?
అవి మీ అన్నయ్య మాత్రమే కదా తాగుతాడు ఈ ఇంట్లో, నువ్వెందుకు తాగుతున్నావని అడుగుతున్నాను.
మా అన్నయ్య బాదం పాలు తాగుతాడని ఇంతకుముందు మా వదిన చెప్పే వరకు నాకు తెలీదు. మీకెలా తెలుసు?
ఒకటికి 2 సార్లు చూశాను కాబట్టి తెలుసు. అయినా నీకెవరా పాలిచ్చింది?
నేనే అడిగాను, వదినిచ్చింది. అసలు ఎందుకని ఇన్ని ప్రశ్నలు వేస్తున్నారు? పాలు తాగితే తప్పేముంది?
పాలు తాగటం తప్పు కాదు, కానీ మీ అన్నయ్య తాగేవి తాగటమే తప్పు. ఆ పాల పౌడర్ని ఏ చవక షాప్లో తీసుకొచ్చారో ఏంటో. వాళ్ళ రేంజ్కి తగ్గట్టు చీప్ వస్తువులు తెచ్చుకొని వాడుకుంటారు. నీకు కావాలంటే నేను మంచి బ్రాండ్ నుండి బాదం తెప్పించేవాణ్ణి కదా. అలాంటి చీప్ వస్తువులు తాగినా తిన్నా నీ ఆరోగ్యం ఏమవుతుంది?
ఇక చాలా ఆపుతారా? ఎందుకు మా అన్నయ్యను ఎప్పుడు తక్కువ చేసి మాట్లాడతారు? ఎంత మంచివాడతను. ఇలా మాట్లాడడానికి మీకు నోరెలా వస్తుందండి?
అది కాదు ఉషా.
ఇంకేమీ మాట్లాడకండి. మా అమ్మ అన్నయ్యని తమ్ముణ్ణి వేరు చేసి చూస్తుంది కానీ నేను గాని మా నాన్న గాని అలా చూడలేం. మీరు కూడా మా మధ్య విభేదాలు వచ్చేందుకు కారణమవ్వకండి. వాళ్ళిద్దరూ నాకు ప్రాణం. మరొకసారి మీరు మా వాళ్ళని తక్కువ చేసి మాట్లాడితే నీకు నాకు మధ్య బంధం సన్నగిల్లుతుందని గుర్తుంచుకోండి
అని సీరియస్గా చెప్పి బెడ్ మీద పడుకుంది ఉష. ఆ మాటలు తనకు నెగటివ్ వైబ్స్ ఇస్తున్నా పట్టించుకోకుండా ఫ్రెష్ అయి నిద్రపోయాడు వినయ్. రోజులు నిదానంగా గడుస్తున్నాయి. మైథిలిని అరుణ్ణి దూరం చేయడానికి శకుంతల ఏ ఒక్క అవకాశాన్ని చేజార్చుకోవటం లేదు. అయినప్పటికీ వాళ్లను విడదీయటం ఆమె తరం కాలేదు. మైథిలికి శకుంతలకి మధ్య మంచి బాండింగ్ కుదిరించాలని అరుణ్ కూడా ఏవేవో ప్రయత్నాలు చేస్తున్నా అవి కూడా అతని తరం కాలేదు. శకుంతలకి వినయ్, అరుణ్కి సీను, విజయేంద్ర హెల్ప్ చేస్తున్నప్పటికీ ఎవరికి ఎలాంటి ఉపయోగం లేకుండా పోయింది. అరుణ్, మైథిలి మాత్రం సంతోషంగా ఉన్నారని శకుంతల, వినయ్కి తప్ప మిగతా వాళ్లకు అర్థమైపోయింది. వాళ్ళు చాలా సంతోషించారు. ఒక రోజున అందరూ ఎవరి పనుల్లోకి వాళ్లు వెళ్ళిపోయాక పద్మ, మైథిలి ఎప్పటిలాగే తమ పనులు చూసుకోసాగారు. బట్టలారేస్తున్న మైథిలి సడన్గా కళ్ళు తిరిగి పడిపోవడంతో పెద్దగా అరిచింది పద్మ. ఆమె అరుపుకు శకుంతల, వినయ్ కూడా బయటికి పరిగెత్తుకునొచ్చారు.
ఏం జరిగింది?
తెలీదత్తయ్యా, ఉన్నట్టుండి పడిపోయింది, హాస్పిటల్కి తీసుకెళ్దాం అని కంగారుగా చెప్పింది పద్మ.
సరిగ్గా తినకపోతే ఇలాగే అవుతుంది. ఇంత మాత్రానికే హాస్పిటల్ ఎందుకు? ఇంట్లోకి తీసుకెళ్లి మొహాన నీళ్లు కొడితే అదే లేస్తుంది.
ఆ మాటకు అత్తగారి వైపు కోపంగా చూడాలని ఉన్నా ఆ పని చేయలేక పనమ్మాయి సహాయంతో మైథిలిని లోపలికి తీసుకెళ్లి పడుకోబెట్టి తనే డాక్టర్కి కాల్ చేసింది.
నేను వద్దని చెబుతున్నా డాక్టర్కి కాల్ చేస్తున్నావంటే నా మాట మీద నీకు ఎలాంటి గౌరవం లేదా?
ఊరుకో అమ్మా, కళ్ల ముందు మనిషి స్పృహ లేకుండా పడుంటే అంత ఈజీగా తీసుకుంటావేంటి? పైగా వదినను కూడా అరుస్తున్నావు. ఇదేమైనా పద్ధతిగా ఉందా?
కూతురి అరుపులకి ఇంకేమీ మాట్లాడకుండా విసుగ్గా మొహం తిప్పుకుంది శకుంతల. 10 నిమిషాల్లో లేడీ డాక్టర్ ఇంటికొచ్చి మైథిలిని చెక్ చేసింది. అప్పటికే ఉషా కాల్ చేయడంతో అరుణ్ కూడా ఇంటికి చేరుకున్నాడు.
What happen doctor? ఏం జరిగింది తనకి? ఇప్పుడు ఎలా ఉంది? ప్రాబ్లం ఏం లేదు కదా?
Nothing to worry mister. ఒంట్లో కొంచెం నీరసంగా ఉండటం వల్ల పడిపోయారు అంతే.
నీరసంగా ఉండటం ఏంటి? తను నిన్నటి వరకు చాలా బాగుంది.
అంటే మీకింకా విషయం తెలీదా?
ఏ విషయం డాక్టర్?
మీ వైఫ్ ప్రెగ్నెంట్.
ఆ మాట వినగానే అందరి మొహాలు సంతోషంతో వెలిగిపోతే శకుంతల, వినయ్ కాళ్ల కింద భూమి కదిలినంత పనైంది.
మీరు చెప్పేది నిజమా డాక్టర్?
అవునరుణ్, తను ప్రెగ్నెంట్. ఈ టైంలో ఇలా అప్పుడప్పుడు జరగటం చాలా కామన్. ఎండలోకి వెళ్ళనివ్వకుండా టైంకి ఫుడ్ పెడుతూ జాగ్రత్తగా చూసుకోండి. She will be fine soon. రేపు ఒకసారి హాస్పిటల్కి తీసుకొస్తే స్కాన్ చేసి బేబీ ఎలా ఉందో కూడా చెప్తాను.
Thank you doctor, thank you so much.
అని చాలా సంతోషంగా చెప్పాడు అరుణ్. డాక్టర్ వెళ్లిపోయిన కాసేపటికి కళ్ళు తెరిచింది మైథిలి. ఎదురుగా ఉన్న శకుంతల తననే చంపేసేలా చూస్తుంటే ఆమె ఒళ్ళు సన్నగా వణికింది.